10 మంది అవినీతిపరులను ఓడించండి, 5 మంది ప్రశ్నించే గొంతుకులను గెలిపించండి, మున్సిపాలిటీని ప్రక్షాళన చేయండి అంటూ ప్రజలకు అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడి పిలుపు. ఈరోజు 28వ వార్డు, 5వ వార్డు, 13వ వార్డు సందర్శించిన అనంతరం డాక్టర్ సతీష్ యాదవ్ మాట్లాడుతూ, అనువైన చోట అఖిలపక్ష ఐక్యవేదిక సభ్యులు పోటీ చేస్తారని, మున్సిపాలిటీలో అవినీతి అంతం చేయడానికి దేనికైనా సిద్ధమని, అవసరమైతే ఏ త్యాగానికైనా నేను సిద్ధమని సతీష్ యాదవ్ తెలిపారు. ఒక ప్రశ్నించే గొంతుక మాట్లాడితే అవినీతిపరులు బెదిరిస్తారని, అవసరమైతే దాడి చేస్తారని, అయినా సరే పుట్టిన ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఏ త్యాగానికైనా సిద్ధమని సతీష్ యాదవ్ తెలిపారు. ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల తర్వాత నామినేషన్ వేసే అభ్యర్థులను బట్టి నిర్ణయాలు తెలుపుతామని అన్నారు. అంతవరకు ప్రజలతో మమేకమై వనపర్తికి ఎవరు కీడు చేశారు, ఎవరు దోచుకున్నారో తగు సాక్ష్యాలతో ప్రజలకు వివరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్, వెంకటేశ్వర్లు, బత్తిని మధు, రామస్వామి, నాగరాజు, రమేష్, జక్కుల రాములు, వెంకటస్వామి, రమేష్ నాయక్, మన్యం నాయక్, రాములు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సార్.
నమస్కారం. మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుండి 13వ వార్డు సందర్శిస్తూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ వార్డు గతంలో పోటీ చేసి అతి తక్కువ ఓట్లతో ఓడిపోయిన మధు ఉన్నాడు, బీజేపీ తర్వాత అభ్యర్థులు ఉన్నారు. ఏంటంటే ఈరోజు మేము ఈ వార్డుకి రావడానికి కారణం ఏంటంటే, ఒక మాజీ చైర్మన్, తర్వాత చాలాసార్లు కౌన్సిలర్ చేసిన వాళ్ళు ఉన్నారు. వార్డు అభివృద్ధి చాలా తక్కువగా ఉంది, దాంతోపాటు అవినీతి కూడా ఎక్కువ ఉంది. ఈ వార్డు ప్రజలు దాన్ని గమనించి ఈరోజు కొత్త అభ్యర్థులను, మంచి అభ్యర్థులను గెలిపించాలని మేము వార్డు వార్డు తిరుగుతూ అవినీతి పరులు ఎక్కడ ఉంటే అక్కడ ఓడగొట్టండి అని మాత్రమే ఈరోజు మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఈరోజు వస్తున్నాము. మేము మా కోసం వస్తలేము, ప్రజల కోసం వస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ప్రజలు కట్టే ప్రతి ట్యాక్సీలో అన్నీ ఉంటున్నాయి. కానీ పాలకులు, గత పాలకులు ఏం చేసినంటే మున్సిపల్ పాలకులు చెత్త పన్ను అని 60 రూపాయలు పెట్టి, నీటి పన్ను థర్డ్ క్లాస్ గ్రేడ్ ఇది, దీనికి నీటి పన్ను ఎంత 75 రూపాయలు ఉండాలి. కానీ ఈరోజు 150 రూపాయలు వేశారు. రేపు 200 అంటే కొత్త కమిటీ, కొత్త పాలకవర్గం వస్తే 200 చేయాలని ఉద్దేశంతో ఉన్నారు. చెత్త పన్ను 100 చేయాలని ఉద్దేశించారు. ఈ రెండు ఆల్రెడీ మనం కట్టే ట్యాక్స్లో పోతున్నాయి. కనుక మీరంతా ఆలోచించి ఇప్పుడు వచ్చే అభ్యర్థులను చెత్త పన్ను తీయాలి, నీటి ట్యాక్స్ మిగతా ట్యాక్సులు తగ్గియాలని పోరాటంతో రాపించుకోండి. వాళ్ళతోటి వాళ్ళకు హెచ్చరిక చేయండి. వచ్చే కౌన్సిల్లో అవినీతి పరంగా ఏది ఎలాంటివి లేకుండా ఉంటేనే మేము ఓటు వేస్తామని ప్రజలు మీరు తీర్పునియండి. మేము దానికోసం వచ్చాము ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఇల్లు కడుతున్నారు, పక్కన ఉన్న 4 అంతస్తుల బిల్డింగ్కి ఏమో 10,000 ఉంది, కానీ చిన్న ఇల్లుకు 7,000 రూపాయలు ఉంది. ఏ దాంతో చేస్తున్నారు? ఎవడు పైసలు ఇస్తే మనకి తక్కువ ఇస్తున్నారు. కనుక మీరందరూ డిసైడ్ చేసుకోండి, మేము ఇస్తాము. మేము ఎవరెవరు అవినీతి చేసిండ్రు, ఎవరెవరు ఏం చేసిండ్రు, ఈ ఎలక్షన్లలో అన్నీ మేము ముందరకు వచ్చి మీకు కరపత్రం ద్వారా ఆయా అభ్యర్థులు ఉంటారు, వారి ద్వారా మీకు పంపిస్తాము. మీరు తేల్చుకొని, ఎందుకంటే చదువుకున్న వాళ్ళు మీరు ఆలోచించి ఈ డబ్బులకు మందుకో కాకుండా ఓటు రేపు పొద్దున మనకు అన్ని ట్యాక్సులు తగ్గిస్తారు, మనకు సేవ చేస్తారని దాని మీద ఓటు వేయాలని మేము అఖిలపక్ష ఐక్యవేదిక తరఫున కోరుతున్నాం. ధన్యవాదాలు.